క్వాలిటీ బాగుంది. ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చేసి మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇలా స్లీవ్స్కి కూడా ఇలా లేస్ డీటెయిలింగ్, బాటమ్ కూడా మనకి ఇలాగా బ్లూ కలర్లో ప్లాజో లాగా ఉంటుంది, ఫ్రాక్ లాగా వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి వర్క్ ఇలాగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. జార్జెట్ షిఫాన్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్, కొంచెం అలా మార్బుల్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, అలాగా ప్రింటెడ్లో వచ్చేసింది.
అలా ఉంది. యా, అలా ఉంది.
స్లీవ్స్కి ఇలా పఫ్ స్లీవ్స్, సైడ్ డోరీస్ వస్తాయి.
8-9 చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ కట్టుకుంటే కూడా.
హ్యాండ్లూమ్ స్మెల్ వస్తుంది మనకి.
యా, కరక్కాయతో చేస్తారు కదా వాళ్ళు హ్యాండ్.
ఈ కలంకారీస్ ఉంటాయి కదా, యా
ఆ కలర్స్ న్యాచురల్, yeah, not dyed colours.
అవును, న్యాచురల్ కలర్స్ తోటి ఇలా పిచ్వాయి ప్రింట్స్తో వచ్చింది. ప్యూర్ కాటన్, మంచి థిక్ మెటీరియల్ లేనండి. ఇలాగా పఫ్ స్లీవ్స్ వచ్చేసాయి. అండ్ ఇలా రౌండ్ కాలర్ కూడా మనకి ఇట్లా స్క్వేర్ షేప్తో సాఫ్ట్ మెటీరియల్ రయాన్లోనే. నెక్ లైన్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇలాగా సింపుల్గా వర్క్ అయితే వచ్చింది. స్లీవ్స్ మనకి ఇలా వచ్చేస్తాయి. కింద ఆర్గాన్జా వచ్చేసి పైన మనకి ఇలా మగ్గం వర్క్ వస్తుంది. సైజ్ వేసుకోవచ్చు.
లోపల స్లీవ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్. యా, స్టిచ్ చేయించు,
ఓకే, మార్బుల్ షిఫాన్ లాగా ఉంది మెటీరియల్. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి దానికి ఉంటుందండి. ఇలా స్లీవ్స్ వచ్చేస్తాయి. మనం ఏదైనా దుపట్టాతో వేసుకుంటే భలే చాలా క్లాసీగా ఉంటుంది ఆఫీస్ వేర్కి దానికి.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది మెటీరియల్. హాయ్ అండి, Dhaatri Fashions అనేసి ఇక్కడ మనకి బాలాపూర్లో ఇక్కడ స్టార్ట్ చేస్తారు, కొత్తగా చేశారు. వీళ్ళ దగ్గర ఏంటంటే kurthis, frocks, 2 piece 3 piece dresses, bottoms, cheeralu, fancy items, పంచలోహ items కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ నేను లాస్ట్లో చూపించాను. ఇలాగా మంచి బ్యాంగిల్స్, ఫింగర్ రింగ్స్, పట్టీలు, తాళీ చైన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, పంచలోహ కలెక్షన్స్ బాగున్నాయి. అలాగే fancy bangles and other collections కూడా ఉన్నాయండి. సో ప్రైజెస్ కూడా బాగున్నాయి అన్ని డ్రెస్సులకి కానీ చీరలకి కానీ. మళ్ళీ క్వాలిటీ ఉందండి. చిన్న షాపే, కలెక్షన్ బాగుంది, కొత్తగా పెట్టారు. ఈ ఏరియాలో నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ అవ్వండి. లేని వాళ్ళకి ఎనీ డ్రెస్ మీకు షిప్పింగ్ ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారండి.
దిల్సుఖ్ నగర్ వెళ్తానికి కష్టమని పెట్టామండి.
సో డెఫినెట్గా మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. ధాత్రి ఫ్యాషన్స్లో పావని గారు ఉన్నారు. హాయ్ పావని గారు, కంగ్రాచులేషన్స్.
హాయ్ అండి, Thank you.
మన అడ్రస్ చెప్తారా? ఏరియా నేమ్ ఏంటి, అసలు ఎక్కడిది మన షాప్?
ఇది మనది బడంగ్పేట్ ఏరియా అండి. బాలాపూర్ నుంచి నాదర్గుల్ వెళ్ళే మెయిన్ రోడ్లో ఉంటుంది. Below Aditi grand banquet hall.
Okay, Atithi grand అదే బిల్డింగ్లో ఉందండి కింద.
Yeah yeah, అదే యా, కొద్దిగా కొత్తగా ఓపెన్.
సో కొత్తగా ఓపెన్ చేశారు. సో ఫస్ట్ అయితే మనం ఫ్రాక్స్తో మొదలు పెడుతున్నామండి.
యా
ఫ్రాక్స్ ఇది వచ్చేసి మీకు ఇట్లా సీక్వెన్స్ వర్క్తో యోక్ పార్ట్తో పాటు కిందంతా వచ్చేస్తుంది. సైజులు అన్నీ మీడియం టు XXL ఉన్నాయా?
యా యా, అవునండి, అన్ని సైజెస్ అవైలబుల్.
ఏ ప్రైస్ అండి ఇప్పుడు ఇది?
ఇది 599 అండి.
ఓన్లీ 599.
యా, షిప్పింగ్ ఛార్జెస్ లేదండి, దానికి షిప్పింగ్ ఛార్జెస్ ఏముండవు, free Shipping.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా? అంటే free shipping. Okay, so ఇదైతే మనకి కలంకారీ కాటన్స్ చాలా ఫేమస్ అండ్ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. ఇలా పిచ్వాయి ప్రింట్స్తో వచ్చింది. ప్యూర్ కాటన్, మంచి థిక్ మెటీరియల్ లేనండి. ఇలాగా పఫ్ స్లీవ్స్ వచ్చేసాయి. అండ్ ఇలా రౌండ్ కాలర్ కూడా మనకి ఇట్లా స్క్వేర్ షేప్తో. ఇది మీకు విత్ తాజా లైక్ డోరీస్ వస్తాయండి, సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్. ఎంతండి ఇది ప్రైస్ రేంజ్?
ఇది 899 అండి.
899 free shipping.
Yeah,
వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను.
అంటే క్లాత్ని బట్టి ఉందండి. ఇది కొంచెం థిక్ కాటన్ కాబట్టి కొంచెం Price.
ఇదేమో మనకు కొంచెం marble cloth లాగా షిఫాన్ ఉంటుంది కదా, అలాగా మనకి బాగా థిక్ మెటీరియల్ ప్రింటెడ్లో మనకి హైలైట్ అయింది.
Crepe crepe work. Yeah,
సో ఇది ప్రైస్ రేంజ్ అండి ఓన్లీ 899.
899 అండి.
దీనికి కూడా స్లీవ్స్ ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చేసాయి. సింపుల్ అండ్ సూపర్ పీస్ ఇది కూడా. ఓకే, నెక్స్ట్ కాటన్లోనే కలంకారీ ఇందాక చూసాం కదా, ఆ స్టైల్లోనే ఇది కూడా 899.
యా, ఇది 5 తక్కువ అండి, ఇది 599, ఎందుకంటే క్లాత్ డిఫరెంట్ ఉంది.
ఇందాక చూసింది మనకి చాలా థిక్ మెటీరియల్ ఉందండి. ఇది వచ్చేసి చాలా థిక్ ఉంది, ఇది కొంచెం పల్చగా ఉంది, ఇంకా మన లైక్ చేసేదాన్ని బట్టి.
యా, క్లాత్ డిఫరెన్స్ ఉంది, పల్చగా ఉంది. సో అందుకని యా
ఓకే, ఇది స్లీవ్స్ వచ్చేసి మనకి ఇది కూడా పఫ్ స్లీవ్స్, 599 ఫ్రీ షిప్పింగ్లో.
యా అన్ని సైజెస్ ఉన్నాయండి.
మీడియం టు XXXL దాకా ఉన్నాయా? ఓకే, నెక్స్ట్ ఇది ఇందాక బ్లాక్లో ఒకటి చూసాం కదా, అందులోనే బ్లూ కలర్తో మార్బల్ షిఫాన్ లాగా ఉంది మెటీరియల్. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి దానికి ఉంటుందండి. ఇలా స్లీవ్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఓకే, ఇందాకటిది కూడా 899.
అది 899 అండి. యా,
ఇదేమో కలంకారీ కాటన్లో లాంగ్ ఫ్రాక్, ఇంకా బ్లాక్ కలర్ కస్టమైజ్ చేయించిన దానిలాగా బాగుంది.
చాలా బాగుంది. యా
ఇలా చాలా గేరాతో వచ్చిందండి. అండ్ యోక్ పార్ట్లో కూడా మనకి ఇలా మంచి, ఇది బొటిక్లో స్టిచ్ చేయించిన dress.
yeah Yeah yeah
So neck pattern ఇలా బ్యాక్ వచ్చేసి యూ నెక్ ఇలా మన దగ్గర స్టిచ్చింగ్ అయిందా?
అవునండి.
మీరు స్టిచ్చింగ్ కూడా చేపిస్తారా?
Yeah yeah
sleeves long sleeves అండి.
యా, ఇది 999 అండి.
ఎంతండి ఈ డ్రెస్ ఇప్పుడు? 999.
యా
చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్. సైజ్ ఏ సైజ్ ఉందండి?
యా, ఇది అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రస్తుతానికి అయితే ఇది XXXL.
Okay అండి, just 999.
Yeah
నిజంగా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ప్యూర్ కాటన్ బాగుంది, కస్టమైజ్ చేయించిన దానిలాగా నీట్గా ఉంది.
yeah
okay, so ఫ్రాక్లోనే ఇది కొంచెం party look తోటి organza.
yeah yeah Yeah, ఇది 1599 అండి.
ఏ రేంజ్ అండి ఇది? 1599. కింద ఆర్గాన్జా వచ్చేసి పైన మనకి ఇలా మగ్గం వర్క్ వస్తుంది. సైజ్ వేసుకోవచ్చు.
లోపల స్లీవ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్. యా, స్టిచ్ చేయించు.
ఓకే, ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయి ఇందులో?
ఇది స్మాల్ టు ఇదేంటి 13 years 15 years వరకు ఉందండి.
13 years చిన్నపిల్లలు.
Yeah yeah yeah,
okay, so ఇది కూడా మనకి ఇలాగా యా క్రేప్ లాగా కాదు కానీ కొంచెం జార్జెట్ షిఫాన్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్, కొంచెం అలా మార్బుల్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, అలాగా ప్రింటెడ్లో వచ్చేసింది.
కింద క్రేప్ వర్క్ అండి, క్రేప్ మెటీరియల్. యా, అలా ఉంది. యా, అలా ఉంది.
స్లీవ్స్కి ఇలా పఫ్ స్లీవ్స్, సైడ్ డోరీస్ వస్తాయి.
89. యా, 899 అండి ఇది.
899 రూపీస్ ప్రైస్ రేంజ్లో రెగ్యులర్ వేర్కి ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. సో కాటన్లోనే వన్ మోర్ ఫ్రాక్ ఇది.
యా
సో ఎలిఫెంట్ ప్రింట్ తోటి వచ్చింది. ఇలా కొంచెం యాంకిల్ లెంత్ వరకు వస్తుందండి. గేరా కూడా బాగుంది. కిందంతా print, handloom cotton material and ఇలా వస్తుంది. ముందర మీకు నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చేసి చిన్న పఫ్ స్లీవ్స్ వచ్చింది, క్యూట్గా ఉంటుంది. ఇక్కడ టాజిల్స్ ఇచ్చేసారండి, ఇట్లా మీరు not చేసేసుకోవచ్చు.
యా,
ఎంతండి ఇది?
999 అండి.
999.
యా
బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది, ఫ్రాక్ కూడా బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంది. ఈ ప్రింట్ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది. అంటే ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఇక్కడ నియర్ బై ఉండేవాళ్ళు విజిట్ అవ్వచ్చండి.
యా
నెక్స్ట్ కుర్తీ కలెక్షన్స్ చూద్దాం. ఓకే, ఆదిబట్ల నియర్ బై వస్తుంది.
యా
సో నెక్స్ట్ వచ్చేసి కుర్తీ కలెక్షన్స్.
యా
ఇది వచ్చేసి కాటన్స్లో బాతిక్ ప్రింట్ అండి.
యా,
అండ్ నెక్ లైన్లో వచ్చేసి ఇలాగా వర్క్ అనేది ఇలా వచ్చింది. స్లీవ్స్ మనకి 3/4 స్లీవ్స్ స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. ఎంతండి ఇది price range?
599. Yeah, Free.
599, shipping free.
Yeah
ఒక డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తారు.
yeah.
Okay, ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది ఫ్రాక్ డిజైన్లో వచ్చిందండి. సో నెక్ లైన్లో వచ్చేసి ఇలా సింపుల్గా వర్క్ వస్తుంది. ప్రైస్ రేంజ్ అండి?
ఇది 699 అండి.
699, soft rayon with printed ఆప్షన్తో.
యా,
ఇది మనకి టిష్యూలో కుర్తీ వచ్చింది ఇలా. ఎంతండి ప్రైస్?
ఇది 699.
699లో.
Yeah,
okay, so next వచ్చేసి ఇందాక ఒకటి కాటన్లో చూసాం కదా కుర్తీలో, సేమ్ ఇది మనం ఏదైనా దుపట్టాతో వేసుకుంటే భలే చాలా క్లాసీగా ఉంటుంది ఆఫీస్ వేర్కి దానికి చాలా బాగుంది మెటీరియల్.
same different colour, చాలా బాగుంటుంది. Yeah,
ఎంతండి?
599.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది రయాన్ మెటీరియల్లో ఇలా ఒక ఫ్రాక్ లాగా వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి వర్క్ ఇలాగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. Price?
699.
Okay. So next ఇది వచ్చేసి కలంకారీ అండి. ఇవన్నీ సింపుల్ kurthis. మీకు ఇంకా మనం మన దగ్గర ఉండే డెనిమ్స్తోనో లెగ్గిన్స్తోనో ఏదైనా బాటమ్తోనో పేరప్ చేసుకోవడానికి సింపుల్గా మనకి ఇట్లా పఫ్ స్లీవ్స్ లాగా వచ్చేసి నెక్ లైన్ ఇలా వచ్చింది. కలంకారీ ప్రింట్ 599 రేంజ్లో.
590.
ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కత్ కాటన్ లాగా వస్తుంది. ఇలా వస్తుందండి ఇక్కత్ కాటన్ మొత్తం ఇట్లా ఇదంతా థ్రెడ్ వీవింగ్లోనే వచ్చేస్తుంది అనమాట మెటీరియల్. 3/4 స్లీవ్స్. ఎంతండి ఇది?
ఇది 599 అండి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి వాటికన్ సిల్క్ మెటీరియల్, ఇలా ఫ్రాక్ డిజైన్, 3/4 స్లీవ్స్ వచ్చిందండి. సో ఎంతండి?
599.
599. ఇవన్నీ మీడియం టు XXL ఉన్నాయి సైజెస్.
యా, అన్ని Sizes available.
Okay, rayon మెటీరియల్లో ఇంకొకటి ఫ్రాక్ ఇలా వస్తుందండి. యోక్ పార్ట్లో మాత్రం ఇలాగా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ బాగానే కనిపిస్తుంది. ప్రైస్ అండి?
750 అండి. ఇది కొంచెం వర్క్ బాగుంది, embroidery.
750. Quality బాగుంది, మెటీరియల్ కూడా క్వాలిటీ బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయండి క్వాలిటీ reasonable ప్రైజెస్లోనే.
Yeah, quality. Yeah yeah
అండ్ ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్ రయాన్లోనే. నెక్ లైన్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇలాగా సింపుల్గా వర్క్ అయితే వచ్చింది.
yeah
స్లీవ్స్ మనకి ఇలా వచ్చేస్తాయి. ఎంతండి ఇది?
ఇది 599.
ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు ఎక్కడ చూడు ఇదే వాటికన్ సిల్క్లో ఉంది ఇది.
యా,
సో ఎంబ్రాయిడరీ కాకుండా ప్రింట్ తోటి వచ్చింది. కింద ఇలాగా ఫ్రిల్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. స్లీవ్స్ మనకి ఇలా ఉంటుందండి. ఎంతండి?
ఇది 599.
Only 599.
Yeah
Okay, so ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీతో ఇందాక ఒకటి చూసారు కదా, అందులోనే కలర్ అండి. సో ఎంత?
యా, ఇది 790.
799.
Yeah
799లో ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఈ వర్క్ చూడండి చాలా బాగుంది.
yeah,
and ఇది వచ్చేసి చందేరి మెటీరియల్ ఫ్రాక్ డిజైన్ ఇలాగా ప్రింట్ కాన్సెప్ట్తో వస్తుంది. జరీ ఇలా బూటీస్ కూడా వచ్చాయన్నమాట. ఇక్కడ యోక్ పార్ట్లో మాత్రం మొత్తం వర్క్ వచ్చింది. ఎంతండి?
799.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ dresses అండి. మీకు ఇది సాఫ్ట్ మస్లిన్ మెటీరియల్ లాగా ఉంటుంది. ఇలా బకెట్ నెక్, దీనికి వచ్చేసి ఇలా మొత్తం కర్దానా work, bead work, chip work అది వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. స్లీవ్స్కి కూడా ప్రింట్ మనకి ఈ విధంగా పొజిషన్ ప్రింట్స్ వచ్చేసి ఇక్కడంతా కూడా ప్రింట్ ఆప్షన్ అనమాట. బాటమ్ మీకు సేమ్ కలర్తో దుపట్టా కూడా ఉంది. సాఫ్ట్ మెటీరియల్ అండి.
చాలా సాఫ్ట్ అండి మెటీరియల్. ఇది కంఫర్ట్ అసలు డైలీ వేసుకుంటే బట్ట చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఆఫీస్ వేర్కి దానికి చాలా బాగుంటుంది.
యా, చాలా బాగుంటుంది.
దుపట్టా ఇలా వచ్చేస్తుంది. ఎంతండి ఇప్పుడు ప్రైస్?
1800 అండి. యా యా షూర్.
1800 రూపీస్, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక 3 పీస్ డ్రెస్ అండి. మంచి maroon and blue colour combination.
ఇది ఆలియా కట్ అండి పైన.
అయ్యా, ఆలియా కట్లో మన కలంకారీ ప్రింట్ లాగా వస్తుంది. యోగ్ పార్ట్లో వచ్చేసి మనకి ఇలా mirror work, thread embroidery work వచ్చింది. 3/4 స్లీవ్స్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. ఎంతండి ఇది?
1800.
ఇది కూడా 1800 rupees. Medium to XXL sizes. ఇలాగా మంచి దుపట్టా వచ్చింది. దుపట్టా కూడా హెవీగా సీక్వెన్స్ వర్క్, ఇక్కడంతా సింపుల్గా లేస్ డీటెయిలింగ్ తోటి ఫ్యాబ్రిక్ బాగుంది. మంచి మస్లిన్ మెటీరియల్, లుక్ వైజ్ ఇలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి రయాన్ మెటీరియల్లో 3 పీస్ డ్రెస్ ఇది. బాందిని ప్రింట్ లాగా వస్తుంది. క్వాలిటీ బాగుంది. ఇక్కడ యోగ్ పార్ట్లో వచ్చేసి మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇలా స్లీవ్స్కి కూడా ఇలా లేస్ డీటెయిలింగ్, బాటమ్ కూడా మనకి ఇలాగా బ్లూ కలర్లో ప్లాజో లాగా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి రయాన్లోనే పెద్ద దుపట్టా వస్తుందండి ఇలాగా. ఎంతండి ఇది?
1400 అండి.
ఓకే, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది.
యా, షిప్పింగ్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది చినాన్లో వస్తుందండి. ప్రింట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ప్రింట్. నెక్ లైన్లో వచ్చేసి ఈ విధంగా కర్దానా వర్క్, రియల్ మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. బాటమ్ ఇలా పింక్తో వస్తుంది. దుపట్టా వచ్చేసి ప్రింటెడ్లో. ఇది ప్రైస్ రేంజ్ అండి?
ఇది 1500 అండి.
ఓకే, సో దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ మీకు ఇది షిమ్మర్ మెటీరియల్తో వస్తుందండి కుర్తీ. అండ్ ఇక్కడ యోగ్ పార్ట్లో వచ్చేసి వర్క్ అనేది ఇలా ఉంటుంది. బాటమ్ కూడా మనకి షిమ్మర్లోనే వచ్చింది. Dupatta organza, Banarasi organza material వస్తుందండి. అన్నీ కూడా మీడియం టు XXL ఉంటాయి సైజెస్ అనేది. ఇదెంతండి ప్రైస్?
ఇది 1699 అండి.
1699 rupees.
Yeah,
Okay, 3 పీస్లలో ఇంకొన్ని కలెక్షన్స్ అండి. రయాన్ మెటీరియల్, యోగ్ పార్ట్లో వచ్చేసి ఇలాగా ఆలియా డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్తో వస్తుంది ఇలాగా. అండ్ దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా వచ్చింది.
1800 అండి.
1800 రూపీస్లో వచ్చేస్తుంది. ఓకే, అండ్ డ్రెస్ అయితే లుక్ వైజ్ ఇలా వస్తుంది. మంచి క్వాలిటీ ఉందండి. ఇది వచ్చేసి సాఫ్ట్ కాటన్, మల్ కాటన్లో లైట్ కలర్ షేడ్ ఫ్లేరీగా వస్తుంది కింద.
1499 మల్ కాటన్. యా,
పైనేమో మనకి ఈ విధంగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందండి. దుపట్టా చూడండి, మనకు ఒక స్కార్ఫ్ కొంటే 250 అలా అవుతుంది కదా, అలాంటి ఒక మెటీరియల్ ఇలాగా బాగున్నాయి వీళ్ళ దగ్గర.
చాలా కంఫర్ట్ ఉంటుందండి డ్రెస్. నేను యూజ్ చేస్తున్నాను ఇది డైలీ.
ఇదేంటంటే అండి బాగుంది.
ఇవన్నీ నేను వాడేవి డైలీ. యా, 1499 కంఫర్ట్గా ఉన్నాయే తెచ్చిపెట్టామన్నమాట.
ఓకే అండి, వెరీ అఫోర్డబుల్. ఓకే, మీరు ఓన్గా కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి.
యా, ఫస్ట్ మనం ట్రై చేసి మనకు కంఫర్ట్గా అనిపించినవే తెచ్చాం, అంటే ఆ మోడల్స్ తెచ్చాం అనమాట క్లాత్.
ఓకే, నైస్. ఓకే, ఇది దీని బాటమా అండి?
యా, దీని బాటమ్ ఇది.
ఓకే, ప్రైస్ అండి?
ఇది తక్కువే అండి, 1000 rupees, 1009.
1099?
Yeah.
Okay. So next ఇంకొకటి 3 పీస్ dresses లో అరౌండ్ ఎన్ని మోడల్స్ ఉంటాయండి మన దగ్గర?
చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
యా,
సో దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. విజిట్ అయినప్పుడు.
ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, విజిట్ అయితే చూపించచ్చు.
ఓకే, ఇది కూడా మనకి 1099.
1099 అండి అది కూడా. యా,
ప్రింట్ కానీ డిజైన్ కానీ ఇక్కడ వచ్చిన ఎంబ్రాయిడరీ కూడా బాగుంది. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, చీరల్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా దుప్పటాస్, బాటమ్స్ ఇలా అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదెంతండి?
అది 250 అండి.
సో ఇది ఒకటి నేను ఓపెన్ చేస్తాను.
మల్చందేరి.
యా, బాగుంది పెద్దగా. మనకి ఏదైనా వేరే టాప్స్కి, కుర్తీస్కి, ప్లెయిన్ వాటికి పేరప్ చేయడానికి ఇది బాగుంటుంది.
యా,
ఇందులో మీకు వైట్ ఉంది, ఇది ఒకటి ఉంది, బ్లాక్ కూడా ఉంటుందండి. ఓకే,
బ్లాక్ రెడ్ కూడా ఉన్నాయి, మెరూన్ రెడ్ కలర్.
ఇది వచ్చేసి మనకి కలంకారీ. ఇది ఏంటండి, సిల్కా?
550. కలంకారీ, కలంకారీ కాటన్ అనుకుంటా అండి అది. 550.
ఇది సిల్క్ అండి.
Yeah, silk.
Okay, చిన్న జరీ బార్డర్ తోటి వచ్చింది ఇలాగా. కింద చూడండి టాజల్స్, ఆ కలర్ కాంబినేషన్స్ ఇందులో ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. సిమిలర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి పిచ్వాయి డిజైన్స్.
500 అండి. యా,
ఇదైతే 500? ఓకే, ఇది కూడా కలంకారీ సిల్క్లోనే వచ్చిందండి మనకి ఇలాగా. దీనికి కూడా జరీ బార్డర్ వస్తుంది ఈ విధంగా. ఇలా మనకి లోటస్ ప్రింట్ అనమాట. ఇదే ఫ్యాబ్రిక్లో ఇది ఇంకొక ప్రింట్. ఇలా ఎన్ని ఉన్నాయండి మన దగ్గర డిజైన్స్ వీటిల్లో?
చాలా ఉన్నాయండి ఇందులో.
దుపట్టాస్కి
యా, దుపట్టాస్ అయితే చాలా ఉన్నాయి.
ఇలా వచ్చేస్తుందండి. ఇది ఇంకొక డిజైన్ మీకు. ఇదే గ్రీన్ కలర్ కాంబినేషన్తోనే ఇది ఇంకొకటి చూడండి, ఇది ఆల్ ఓవర్ వచ్చింది. ఇవన్నీ ప్యూర్ కలంకారీస్ అండి. మనం ఏదైనా సింపుల్ కాటన్ కుర్తీస్కి కానీ సిల్క్ kurthis కానీ ప్లెయిన్గా ఉన్న వాటికి పేరప్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఎక్కడున్నాయండి దీనికి సంబంధించిన స్టాకు?
యా,
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ బాటమ్సా అండి?
బాటమ్.
బాటమ్స్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయి? లెగ్గిన్స్ కూడా ఉన్నట్టున్నాయిగా మన దగ్గర.
అవునండి,
ఓకే, సో ఇదేంటి material? Chicken curry work తోటి ఇలా.
chicken curry work. యా, ఇందులో 2-3 కలర్స్ ఉన్నాయండి.
ఎన్ని కలర్స్ వస్తాయి ఈ డిజైన్లో?
రెడ్, గోల్డ్, బ్లాక్ ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయి.
ఎంతండి ఇప్పుడు ఇది?
250 అండి అది.
Only 250 rupees.
yeah,
Okay, ఇదండి
అది నార్మల్దేనండి, palazzo pants.
Palazzo pant.
Yeah, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో.
దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చాయి? ఓకే,
రెడ్, వైట్, మనకు కావాల్సిన కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఎంతండి ప్రైస్ ఇది?
ఇది 300 అండి.
కాటన్ లాగా బాగుంది, సాఫ్ట్ ఫీల్ ఉంది.
యా, క్లాత్ చాలా సో
ఓకే, ఇవండి.
ఇక లెగ్గింగ్స్ మనం డైలీ వేర్ ఇంట్లో వేసుకోవడానికి. ఇవి పిల్లలు, స్కూల్ పిల్లలకి కొంచెం తక్కువ రేట్లో మంచిగా ఉండాలని చెప్పేసి 200 అండి ఒక లెగ్గింగ్, అంటే డైలీ వేర్ వేసుకోవడానికి మామూలు క్వాలిటీ.
ఓకే, ఏ సైజు అండి ఇవి?
ఇది అన్ని సైజెస్ ఉన్నాయండి, లార్జ్ టు XXL, అన్ని కలర్స్ అవైలబుల్గా.
okay, అన్ని కలర్లు ఉన్నాయా? ఓకే అండి.
యా, అది కొంచెం అది మామూలు తక్కువ, కొంచెం తక్కువ క్వాలిటీ, ఇవి కొంచెం క్వాలిటీ ఎక్కువ.
సో ఇది కూడా స్కూల్ పిల్లలదేనా?
ఇది 399 ప్రైస్.
ఓకే,
అవైతే 200లో వచ్చేస్తాయి, కొంచెం క్వాలిటీ.
సో స్మాల్ సైజ్ నుంచి యాంకిల్ లెంత్లో ఇది.
Yeah, ankle.
Okay అండి. ఇందులో మీకు ఇలాగా కలర్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి.
యా,
ఓకే అండి. ఇవ్వండి.
ఇవి లెగ్గింగ్స్లోనే ఒక టైప్ జీన్స్ క్లాత్ లాంటివి అండి. బాగా మోడల్ బాగుంది, క్వాలిటీ.
ఓకే.
అంటే ఎక్కువ రోజులు అవుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, ఇవి స్ట్రెచ్ అవుతాయి కూడా ఇంకా లైక్రా లాగా.
యా, స్ట్రెచ్ అవుతుంది. యా, ఇది 499 అండి ఇది.
ఎంతండి ఇది? ఓకే, ఇలా మీకు ఇక్కడ సైడ్లో కూడా పోట్లీ బాల్స్.
యా, ఇది ఎప్పటికి ఇంకా పాడవదు అనమాట, మన జీన్స్ క్లాత్ లాగా ఉంటుంది.
ఓకే, ఇదండి
యా, ఇది మనకి పెద్దవాళ్ళకి కొంచెం లెగ్గింగ్స్ కంఫర్టబుల్గా ఉండవు కదండి, బనియన్ క్లాత్, సల్వార్ ప్యాంట్స్.
సల్వార్ ప్యాంట్స్. ఎంతండి ఇది?
ఇది 499 అండి.
ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇంక ఇవన్నీ చున్నీస్ are స్కార్ఫ్స్ లాగా కాటన్లో టూ ఇక్కడ ఇవి కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
మామూలు చున్నీస్ ఇవి 200 అదండి. స్కార్ఫ్ లాగా. యా, కాటన్లో 200. యా, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇది వచ్చేసి ఇంకా ఇవన్నీ దుపట్టాస్ అండి.
బండిల్
ఈ దుపట్టాస్ అయితే ఏ ప్రైస్ రేంజ్ అండి?
అవి 200 అండి.
200. ఇలాగా వీటిల్లో చాలా స్టాక్ అయితే ఉంది.
ఒక 200.
ఇవన్నీ కాటన్సేనా?
అవన్నీ కాటన్స్.
ఓకే, నైస్ అండి, బాగున్నాయి. ఓకే, నెక్స్ట్ ఇవి వచ్చేసి బాటమ్స్, సారీ దుపట్టాస్ ఇందాక చూసిన చందేరీలోనే ఈ రెడ్ అండ్ బ్లాక్ కూడా ఉన్నాయి.
యా యా
మనమేమో gold colour and white open చేసాం కదా, ఇలా red and blue colour combinations కూడా అవైలబుల్ ఉన్నాయి.
yeah,
ఇవేంటండి?
అవి టాప్ అండి, అది co-ord sets. Yeah, Kalamkari model co-ord sets ఉన్నాయండి.
Okay, 2 block print కాటన్తో వచ్చింది.
Yeah యా, 899 అండి ప్రైస్.
ఏ రేంజ్ అండి ఇది? ఓకే, దీనికి Bottom అనమాట.
Co-ord set. Yeah, bottom.
Different prints ఉంటాయా?
డిఫరెంట్ ప్రింట్స్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా ప్రింట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇవ్వండి, ఎల్లో బాగుంది, ఇది చూపి.
ఓకే అండి. ఓకే, ఇది కూడా కాట్ సెట్టే.
Co-ord set
okay, ఎంత అన్నారండి ప్రైస్?
899.
ఓకే, సో ఇలాగా మిక్స్డ్ కలెక్షన్ మీకు రెగ్యులర్ షాపింగ్ అంతా నియర్ బై ఉండే వాళ్ళు ఇక్కడికి విజిట్ అవ్వచ్చు. ఇవేంటండి?
అవి నైజాం సిల్క్ sarees అండి, చాలా బాగున్నాయి, comfort.
ఓకే, నిజాం Silk.
Yeah, Nizam border,
Okay, Nizam border అంటారు కదా, అంటే ఇవి వచ్చేసి మనకి మంగళగిరి పైన కలంకారీ ప్రింట్సా?
కలంకారీ ప్రింట్స్.
ఓకే, మన దగ్గర ఏ రేంజ్లో ఉన్నాయండి ఇవి?
ఇది 1600 అండి, ఓన్లీ 16.
ఓన్లీ 1600లో.
కానీ చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ కట్టుకుంటే కూడా.
హ్యాండ్లూమ్ స్మెల్ వస్తుంది మనకి.
యా, కరక్కాయతో చేస్తారు కదా వాళ్ళు హ్యాండ్.
ఈ కలంకారీస్ ఉంటాయి కదా. యా, ఓకే,
యా, అది న్యాచురల్, అంటే ఆ colours natural, yeah, not dyed colours.
అవును, natural colours అది.
Yeah, న్యాచురల్గా నేచర్ నుంచి తీసిన కలర్స్.
okay,
యా యా
అవును, సో పెడన దగ్గర తయారవుతాయి. ఎంత అండి ఇప్పుడు ఇది? 1600.
యా,
ఇందులో మనకి స్టాక్ ఎక్కడ ఉందండి? ఇది బ్లౌజ్.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయండి, ఈ షెల్ఫ్లో ఉన్నాయి ఇంకా.
ఓకే, సో ఇవన్నీ కూడా కలంకారీ రిలేటెడ్వి. ఓకే, ఇందులో మనకి ఇక్కడ కూడా కొన్ని చూపిస్తున్నారండి.
యా యా, ఇది pen Kalamkari.
ఇవన్నీ కూడా చీరలు. ఇది చూడండి, Brown colour అసలు super ఉందండి, Golden brown షేడ్లో.
Yeah, gold. Yeah,
ఇది కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్, పిచ్వాయ్ ప్రింట్. ఇప్పుడు ఈ ప్రింట్ అయితే చాలా ట్రెండింగ్ ఉంది. సో ఇప్పటిదాకా ఈ డిజైన్ తీసుకోకపోతే ఈ ప్రింట్ చాలా బాగుంటుందండి. మంచి మెరూన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. వీటిల్లో మంచి డిజైన్స్ ప్రజెంట్ అయితే కొన్ని కలెక్షన్స్ ఇక్కడ షాప్లో అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా కొంచెం fancy items, kids related collection కూడా ఉంది. ఇప్పుడు ఇందాక ఒకటి బ్లాక్లో చూసాం కదా మనం, ఆ బాటంలోనే ఇది ఇంకొక కలర్ అనమాట. ఓకే,
ఇది పిల్లల డ్రెస్ అండి, చాలా క్వాలిటీ ఉంది.
యా, కిడ్స్ వేర్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా అండి ఇది?
ఇది చిన్న 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్, 15 ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉందండి.
Same design?
Yeah, same design.
Okay, western.
Yeah, western.
ఇది ఎన్ని ఇయర్స్ బేబీదండి?
ఇది మనకి అంటే 36.
36 సైజు. ఇది ప్రైస్ రేంజ్ ఏముంటుందండి?
ఇది 1500 అండి ప్రైస్.
ఓకే, సో ఇది వచ్చేసి మీకు అబ్బాయిలకి సూట్.
యా, ఇది 3000 అండి rate.
Okay
Yeah, party wear.
Okay, ఇది ఏ సైజ్ బాయ్దండి?
ఆ బాయ్స్ ఇంకా చిన్న 15 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉందండి, 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి.
ఓకే, లుక్ ఇలా వస్తుందా వేసుకుంటే?
యా, లుక్ ఇలా వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట.
ఇంకోండి, ఇలా వస్తుంది లుక్. యా, ఫ్యాబ్రిక్ అన్ని క్వాలిటీ బాగా చూసి తెచ్చామండి.
సో యా, క్వాలిటీ మాత్రం కనిపిస్తుంది. సో ఇక్కడంతా కూడా మీరు చూడొచ్చండి, ఇవన్నీ చిన్న చిన్న fancy items, clips, rubber band, bangles.
యా,
శారీస్లో కూడా ఇవి చూడండి, 1285 రూపీస్లోనే ఉంది. ఎంతేనండి?
అంతే అంతే అండి.
12.
బనారస్ శారీ ఇది.
ఓకే,
యా, బనారస్.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
యా, కోటా సిల్క్ కూడా ఉన్నాయండి.
ఓకే, యా, ఒకటి రెండు చూపిద్దాము.
కోటా కాటన్. యా,
సో ఇది వచ్చేసి బనారసి రిలేటెడ్ అండి. ఇందులో మీకు ఇలాగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇది ఒకటి మల్టీ కలర్ శారీ, ఇది కూడా 1120 అలా పడుతుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాగా మీకు ఇదంతా వీవింగ్ బూటీస్తోనే గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో పాటు మీకు ఇలా purple and green colour combination కూడా అవైలబుల్ ఉందండి.
ఇది Kota cotton, Kota sarees.
okay, Kota Cottons 1200 రేంజ్లో Kalamkari దీంట్లో.
Yeah,
ఇవన్నీ cheeralu ఉంటాయండి మన దగ్గర.
ఇవి చాలా ఉన్నాయండి, ఇంకో 10 పీసెస్ దాకా ఉన్నాయి
ఓకే, 10 పీసెస్ దాకా ప్రజెంట్ ఉన్నాయి. ఓకే, నచ్చితే ఎవరైనా షాప్ని విజిట్ అవ్వండి.
ప్రజెంట్. యా, కావాలంటే మనం ఇంకా తెప్పియచ్చు.
ఓకే, ఇవేంటండి?
యా, ఇవి పట్టు అంటే సెమీ పట్టు sarees అండి ఇవి.
885 రూపీస్లో.
యా, సెమీ పట్టు
ఓకే, సో ఎవరికైనా పెట్టుబడులకి అలా కావాలంటే ఈ డిజైన్లో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి.
అట్లాంటి బాగుంటుంది. యా, ఇవి వర్క్ sarees అండి.
ఓకే ఓకే, ఇవి ఏ రేంజ్ అండి?
ఇవి 1095.
1095. ఓకే, ఇవి కాకుండా మనకి పట్టు అంటే ఇలాంటివి వస్తాయా?
యా,
4000 రేంజ్.
అది 4000 రేంజ్.
ఓకే, ఇలా వచ్చేస్తుంది లంగాలు అలా కుట్టించుకోవడానికి కానీ.
యా, ఇది సెమీ పట్టే కొంచెం క్వాలిటీ ఉందండి.
ఓకే, ఇలా వచ్చేస్తుంది.
లైట్ వెయిట్ పట్టులో కూడా చాలా ఉన్నాయండి.
ఓకే,
ఇది 3500 మనం దీని మీద వేస్తుంది.
సో ఇది వచ్చేసి 1500 రేంజ్ అండి ఈ చీర.
యా,
ఓకే, ఇదేంటండి?
లైట్ వెయిట్ పట్టు అండి ఇది.
Okay, price range?
ఇది 3500.
Okay, colour బాగుంది, వీవింగ్ కూడా బాగుంది ఇది.
యా,
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మనకి.
చూపిద్దామా కొన్ని కలర్స్?
యా,
సో లైట్ వెయిట్లో ఉంది ఇవి. ఇదైతే డిజైన్ బాగుందండి, ఇలా మంచి ఫెదర్ వీవింగ్ అనమాట, పీకాక్ ఫెదర్ డిజైన్ అనేది.
యా, అన్నీ మనం సెలెక్టెడ్ పీసెస్, అసలు డిజైన్స్ బాగా యూనిక్ కలర్స్ తెచ్చామండి.
యా, భలే లైట్ వెయిట్గా చాలా స్టైలిష్ ఉందండి. ఇదైతే షోరూంలో కొంచెం ఎక్కువ ప్రైజే ఉంటుంది ఇక్కడ.
యా, 3500 అండి అది.
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయిరా?
చాలా కలర్స్ ఉన్నాయండి, తీస్తున్నా.
ఓకే
గ్రీన్ కలర్ ఉంది ఒకటి. మనం ఇప్పుడు బొమ్మ కట్టింది కూడా. యా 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 ఇదే.
ఆహా, మాణిక్యని కటింగ్ కూడా మనకి ఇలాంటి. ఓకే, ఇది కూడా బాగుందిరా. ఈ కలర్ పెసరపచ్చ గ్రీన్కి మీకు మంచి లైట్ పింక్ కలర్ అండి, కలర్ కాంబినేషన్.
యా యా
Okay
ఇది వర్క్ శారీ కూడా అవైలబుల్ ఉంది. అంటే అందులో కలర్స్ చూపించమంటారా first?
okay. So work sarees అంటే ఏ రేంజ్ అండి ఇవి?
అందులో కలర్ అది 4000 అండి.
ఓకే,
మన డిన్నర్కి కట్టుకోవచ్చు, ఎవరైనా పెళ్ళికి డిన్నర్కి వెళ్తే.
యా, అవును,
యా
బాగుంది. హెవీగా వర్క్ సారీ. ఏమైనా పెళ్లి కూతురు కూడా ఆఫ్టర్ మ్యారేజ్ ఏదైనా చిన్న ఈవెంట్ కట్టుకునేలాగా ఉంది.
యా మ్యారేజ్ వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మనం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి కూడా తెప్పిస్తామండి. వాళ్ళకి మోడల్ కావాలి, ఈ డిజైన్ కావాలి అంటే మనం చేయించి తెప్పిస్తాం.
ఆహా, ఓ నైస్.
యా
సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడు. ఇప్పుడు ఎంత అండి ఇది?
3500 రేంజ్ అండి. ఇవన్నీ ఒకటే రేంజ్, ఇందాక మనం చూసాం కదా, అందులోనే కలర్స్ ఇవి.
ఓకే ఓకే, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
3500. యా యా డిజైన్లో ఉంది.
ఓకే, సో ఇదండి కలెక్షన్ అయితే.
లైట్ వెయిట్ పట్టు.
ఇలాగా మీకు ఏదైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ఇక్కడికి విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ కూడా ఇస్తారు కదా.
యా వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, ఇది కూడా ఫ్యాన్సీ శారీయా?
యా యా ఫ్యాన్సీ శారీ అండి.
ఓకే, మన దగ్గర నగల్లో కూడా పంచలోహ నగలు ఉన్నాయన్నారు కదా, కొన్ని తీసి చూపిస్తారా అండి?
యా పంచలోహాలు ఉన్నాయండి. యా యా యా
సో ఇక్కడ కొన్ని నేను ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లేలో ఉన్నవి చూపిస్తాను. అండ్ ఇవన్నీ పంచలోహానేనా అండి?
అవునండి. అటు సైడ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా, ఇవేమో 1 గ్రామ్ గోల్డ్, ఇటు ఇవేమో పంచలోహ. ఇవి 1 గ్రామ్ గోల్డే, ఇవి పంచలోహ. ఈ బ్యాంగిల్స్ అన్నీ పంచలోహాలు.
ఎంతండి ఇప్పుడు ఇవి?
ఇవి మనకి 1400 ఉందండి.
ఓకే, పంచలోహ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువే పడతాయి.
కాకపోతే యా యా యా
ఓకే, లోపల ఉండే హారాలు కూడా చూపిస్తారా ఒకసారి?
చేస్తాను.
సో ఇవన్నీ కూడా పంచలోహ, మీకు ఇట్లా అచ్చమైన గోల్డ్ వాటిలాగా ఉంటాయండి. ఇలాగా వీళ్ళ దగ్గర.
ఇప్పుడు అందరు గోల్డ్ వేసుకొని బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు కదా, తాళి బొట్లు అవి కూడా ఉన్నాయి మన దగ్గర.
అవును. ఆహా, సో ఇవన్నీ అవే ఇంకా.
యా
ఓకే,
ఇది పంచలోహానే అండి.
ఎంతండి ఇప్పుడు ఇది?
ఇది 1900 అండి అది.
ఓ
కానీ క్వాలిటీ బాగుంటుంది. మీకు ఎన్ని ఇయర్స్ అయినా జస్ట్ వాటర్లో ఇట్లా మళ్ళీ మనం పీతాంబరి వేసి క్లీన్ చేసామనుకోండి, గోల్డ్ లాగా మెరిసిపోతుంది. ఒకవేళ ఎప్పుడైనా డార్క్ అయితే హీట్కి, బాడీ హీట్కి బ్లాక్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ మనము పీతాంబరిలో వేస్తే మంచిగా వస్తుంది.
మెరిసిపోతుంది. ఓహో, మెటల్ కూడా పంచలోహ ఉన్నాయా?
యా మెట్టలు ఉన్నాయి, పట్టీలు ఉన్నాయి.
ఓకే, సో ఇవైతే కొంచెం కాస్ట్లీనే ఉంటాయి, కాకపోతే మనకి.
యా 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 క్వాలిటీ కూడా అలానే ఉంటుందండి. మీరు ఇక గోల్డ్ అనుకుంటారు ఎవరైనా చూస్తే, మళ్ళీ దానికి దీనికి డిఫరెన్స్ తెలియదు మనకి.
ఓకే, నైస్ అండి. వీళ్ళ దగ్గర ఇట్లా ఫింగర్ రింగ్స్, పట్టీలు ఇవన్నీ ఉన్నాయి.
యా యా ఇంకోండి ఇది.
సో కావాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా ఇవి అందరి దగ్గర దొరికేటివి కాదు కదా, సో డెఫినెట్గా ట్రై చేయండి.
యా
పంచలోహ అంటే మనకి ఇంకా ఆల్మోస్ట్ గోల్డ్ పెట్టుకున్న ఎఫెక్ట్స్ అన్నీ మన బాడీకి వస్తాయి.
యా
సో ట్రై చేయొచ్చు. Thank you for watching అండి. All the very best.
Yeah thanks అండి.
ఇవన్నీ కూడా పంచలోహ రిలేటెడ్.
యా అవునండి.
ఓకే అండి.